బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఇన్షాల్లాహ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం కొన్ని హదీసుల గురించి తెలుసుకుందాం. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా ప్రవచించారు: ఖురాన్ పారాయణం చేయండి, అది తన్ను చదివిన వారి పట్ల ప్రళయ దినాన సిఫారసు చేస్తుంది. ప్రతి ముస్లిం ఖురాన్ను చదవటం నేర్చుకోవాలి, తమ పిల్లలకు కూడా నేర్పాలి. ఒకవేళ అరబ్బీ చదవటం రాకపోతే ఏ భాష వస్తే ఆ భాషలో చదవటం అలవాటు చేసుకోవాలి. తెలుగు, ఇంగ్లీష్, హిందీ, తమిళం, మలయాళం ఏదైనా సరే ఏ భాషలోనైనా ఖురాన్ చదివే అలవాటు చేసుకోవాలి. ఇది చాలా ముఖ్యం. ఎందుకంటే ఖురాన్ చదివే వారికి ఖురాన్ ప్రళయ దినాన సిఫారసు చేస్తుంది. ఓ అల్లాహ్, ఇతను నా పారాయణం చేశాడు కనుక ఇతన్ని క్షమించు అని అల్లాహ్ను వేడుకుంటుంది. కనుక మనం తప్పనిసరిగా ఖురాన్ చదవటం నేర్చుకోవాలి, మన పిల్లలకు కూడా నేర్పాలి మరియు రోజు ఖురాన్ పారాయణం చేస్తూ ఉండాలి. ఖురాన్ చదవటం వల్ల ఇహలోకంలోనూ పరలోకంలోనూ మేలు జరుగుతుంది. ఇహలోకంలో ఖురాన్ పారాయణం చేయటం వల్ల ఆరోగ్యవంతులుగా ఉంటారు, ఇంట్లో సిరి సంపదలు ఉంటాయి, అంటే బర్కత్ ఉంటుంది. మరియు ఖురాన్ ఆదేశాలు మనకు తెలుస్తాయి. తద్వారా ఆ ఆదేశాల ప్రకారం మనం మన జీవితాన్ని మలుచుకోగలుగుతాము. మరియు పరలోకంలో కూడా ఇది ప్రళయ దినాన మనకు సిఫారసు చేస్తుంది. ఖురాన్ చదివే వారికి గోరీలో అంటే ఖబర్లో చీకటి తొలగిపోతుంది, వెలుతురు వస్తుంది. మరియు మనం ఒంటరిగా ఉన్నప్పుడు మనకు ఒక స్నేహితుడిలా తోడుగా కూడా ఖురానే మజీద్ ఉంటుంది. కనుక ఖురాన్ తప్పక చదవాలి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా ప్రవచించారు: ఎవరు తన సోదరుని వెనుక అతని కొరకు దువా చేస్తాడో అక్కడ ఒక దైవదూత నియమింపబడి ఉంటాడు. అతను దానిపై ఆమీన్, నీకు ఇలాంటి మేలే కలుగుగాక అని దీవిస్తాడు. దీని అర్థం దువా కేవలం మన కోసమే చేసుకోకూడదు. మనతో పాటు మన తల్లిదండ్రుల కొరకు, పిల్లల కొరకు, సోదరుల కొరకు, స్నేహితుల కొరకు, చుట్టుపక్కల వారి కొరకు మరియు మన బంధువుల కొరకు, ఇలా అందరి కొరకు దువా చేయాలి. అలా చేస్తే మనం ఎవరి కోసమైతే దువా చేశామో వారి కోసం కూడా ఆ దువా స్వీకరించబడుతుంది. మనం మన సోదరుని కొరకు ఏదైతే కోరుకున్నామో అలాంటి మేలే అల్లాహ మనకు కూడా కలుగజేస్తాడు. అందుకని దువా అందరి కొరకు చేయాలి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా ప్రవచించారు: మూడు దువాలు అంగీకరించబడతాయి. ఒకటి, ఉపవాసమున్న వారి దువా. రెండు, పీడితుని దువా. మూడు, ప్రయాణికుని దువా. ఉపవాసం ఉన్నవారు ఇఫ్తార్ సమయంలో చేసే దువా అంగీకరించబడుతుంది. అలాగే పీడితుని దువా కూడా అంగీకరించబడుతుంది. అలాగే ప్రయాణికుని దువా, ప్రయాణంలో కూడా దువాను అల్లాహ్ స్వీకరిస్తాడు. కనుక ఈ మూడు సమయాల్లో తప్పనిసరిగా దువా చేస్తూ ఉండాలి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా ప్రవచించారు: అవసరాలు తీరగా చేసే సదఖా ఉత్తమమైన సదఖా.
ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా ప్రవచించారు, దాసుడు తన ప్రభువుకి అత్యంత సన్నిహితంగా ఉండే స్థితి సజ్దా స్థితి. కనుక మీరు ఆ స్థితిలో ఎక్కువగా ప్రార్థనలు చేయండి. నమాజ్లో చేసే సజ్దా కాకుండా నమాజు పూర్తయిన తర్వాత కూడా సజ్దాలో వెళ్ళి అస్తగ్ఫిరుల్లాహ్ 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 మరియు రబ్బనా ఆతినా ఫిద్దున్యా హసనతం వఫిల్ ఆఖిరతి హసనతం వకినా అజాబన్నార్ ఇలాంటి దువాలు చేస్తూ ఉండాలి. సజ్దా స్థితిలో అల్లాహ దాసులకు అత్యంత సన్నిహితంగా ఉంటాడు. సజ్దాలో చేసిన దువాలు స్వీకరించబడతాయి. యా అల్లాహ్, మాకు ఎక్కువగా సజ్దాలు చేసే శక్తిని ప్రసాదించు మరియు మా సజ్దాలను ఆమోదించు. ఆమీన్ యా రబ్బుల్ ఆలమీన్. ఫ్రెండ్స్, మీకు మా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కొరకు మా తెలుగు ఛానల్ ఖురాన్ వెలుగును సబ్స్క్రైబ్ చేయండి. జజాకుముల్లాహు ఖైరన్ కసీరా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.